వర్గంలోని గంగారం మండల కేంద్రంలో మరి నూతనంగా ఇందిరమ్మ ఇండ్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సంబంధిత శాఖ మాత్యులు, హౌసింగ్ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి వారి యొక్క ఆధ్వర్యంలో మాకు ఇల్లులు కేటాయించడం జరిగింది. ఈ రోజు ఈ మండలంలో మరి ప్రారంభించడం జరిగింది. ఐటీడీఏ నుంచి కూడా మాకు అదనంగా అన్ని ఇల్లులు ఇవ్వడం తోటి కొద్దిగా ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. వాస్తవానికి చాలా ఏండ్ల నుంచి ఇక్కడ ఇల్లు లేక, అప్పుడు 86లో ఇచ్చినటువంటి పెంకటిల్లు కూడా చాలా వరకు కూలిపోయి శిథిలావస్థలో ఉన్నాయి. ఈ విషయాన్ని మేము గిరిజన ఎమ్మెల్యేలం అందరం కూడా, ట్రైబల్ ఎమ్మెల్యేలము, ముఖ్యంగా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలం అందరం సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఇట్లా ట్రైబల్ ఏరియాలో, ఫారెస్ట్ ఏరియాలో ఇలాంటి పరిస్థితి ఉందని చెప్తే ఐటీడీఏలకు మరి 3000, 5000 ఇండ్లలాగా మాకు కేటాయించి మాకు ఈ అవకాశం కల్పించినందుకు సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లనే ఇంకా కూడా తొందరలో ఈ ఇల్లులు అన్ని గ్రౌండింగ్ చేసుకొని మళ్ళీ ఇంకా రావాల్సినటువంటి వాళ్ళ ఇండ్ల సర్టిఫికెట్స్ కూడా తీసుకెళ్లి ఇంకా అదనంగా కూడా ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని అడిగి తీసుకొచ్చుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా అందజేయడం జరిగింది. ఇప్పుడు రైతులకు కూడా పంట నష్ట పరిహారం ములుగు నియోజకవర్గంలో 5 కోట్ల రూపాయలు కూడా మరి హౌసింగ్ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు వేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా పంట నష్ట పరిహారం వచ్చేది కాదు. కానీ ఈసారి మొన్న పెద్ద ఎత్తున పంటలు నష్టపోతే ములుగు నియోజకవర్గంలో వరదలలో కొట్టుకుపోయినటువంటి కానీ గాలికి మొత్తం వడ్లు రాలిపోతే కూడా అలాంటివన్నీ కూడా చెప్పడంతో వారు 5 కోట్ల కూడా రిలీజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లా సంక్షేమ పథకాలలో కూడా అన్ని రంగాలలో ముందంజలో ఉండే విధంగా మేము కృషి చేస్తా ఉన్నాం. తప్పకుండా ఇక్కడ ప్రధానంగా ఇంకా పోడు సమస్య ఉంది. దాన్ని కూడా మొన్ననే సంబంధిత శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ గారితో కూర్చొని అందరం రివ్యూ చేసుకోవడం జరిగింది. కొన్ని రోడ్లు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఆపితే ఎట్లా ఏ రైట్ ప్రకారం మనం రోడ్ చేసుకోవచ్చు అనేది కూడా ఆ జీవోలు వెతికి ఇప్పుడు ఆ రోడ్లకు కూడా పర్మిషన్ తీసుకొస్తాను. దుబ్బగూడెం కానీ హాస్పిటల్ కూడా ఆగినటువంటి పరిస్థితి, ఇట్లాంటి వాటి అన్నిటి కూడా ఎంత మన ఏరియా అంతా వైల్డ్ లైఫ్ ఉండడం తోటి ఈ జంతువుకు సంబంధించింది నేషనల్ బోర్డుకు పోయి పర్మిషన్ తీసుకురావాల్సి వస్తుంది. ఢిల్లీ స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో వెళ్ళడంతో డిలే అయ్యి కొన్ని రోడ్లకు మోక్షం కలగకుండా ఉంటా ఉంది. వీటి మీద కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని తొందరలోనే దుబ్బగూడెం రోడ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రోడ్స్, ములుగు మన పాకాల కొత్తగూడానికి 30 బెడెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా వైల్డ్ లైఫ్ సాంచరీ కింద ఉండడంతో ఆపడం జరిగింది. దానికి కూడా బదులుగా వేరే భూమి, ఫారెస్ట్ భూమి ఫారెస్ట్ అధికారులకు ఇచ్చి అక్కడ కొత్తగూడెంలో భూమి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎట్లుంటుందంటే ఫారెస్ట్ శాఖ మొత్తమే మనకు సంబంధం లేకుండా ఢిల్లీ స్థాయిలో పర్మిషన్లు వస్తే తప్ప ఇక్కడ ఇవ్వలేని పరిస్థితులను వాళ్ళు క్రియేట్ చేయడం తోటి మరి మా సురేఖ మేడం గారు సానుకూలంగా స్పందించి అధికారులతో రివ్యూ చేయడం జరిగింది.